రంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ చౌరస్తాలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ఆధ్వర్యంలో అరవై ఐదవ రహదారిపై రాస్తారోకో ధర్నా చేపట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో అణగారిన వర్గాల బీసీల సంఖ్య ఎంత? మాకు ఇస్తున్న రిజర్వేషన్ శాతం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలి. జేఏసీ ఆధ్వర్యంలో చౌరస్తాలోని దుకాణాలను మూసివేస్తూ బీసీ రిజర్వేషన్ వెంటనే అమలుపరచాలని పిలుపునిచ్చారు.
ఎక్స్ రోడ్ చౌరస్తాలో అదేవిధంగా స్వచ్ఛందంగా వ్యాపారవేత్తలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి షాపులు నిర్వహించుకునే వాళ్ళు కానీ, శాతం బీసీ హక్కుల సాధనకై ఏర్పడిన జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అణగారిన వర్గాలు అందరూ కూడా అందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత వారం రోజులుగా రాష్ట్ర జేఏసీ పక్షంలో బీసీపీఎఫ్ కూడా ఒక ప్రధాన భాగస్వామిగా ఉండే మరి రాష్ట్ర స్థాయి.
ఇస్నాపూర్ చౌరస్తాలో ఈ తెలంగాణ పిలుపుల కూడా అన్ని వర్తక షాపులు కూడా స్వచ్ఛందంగా మేము ఎక్కువ కోరిక ఘోరంగా మేము మద్దతు ఉంటామని చెప్పి అందరూ మద్దతు తెలిపినందుకు కూడా వాళ్ళకు కృతజ్ఞత తెలుస్తున్నా. మా నాయకులందరూ కూడా తెలిస్తే కాదు, పిలిస్తే కాదు, తెలిస్తే వస్తామని చెప్పి బీసీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద బైఠాయించి మా హక్కులు మాకు కావాలని కోరుతున్నాం. దీంట్లో కూడా ముఖ్యంగా పార్టీల పరంగా మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి forty two percent B C declaration చేసిరు. బీటీ బీసీ డిక్లరేషన్లో కూడా మేము కులగణన చేసినాం. కులగణన చేసి ఇక్కడ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టసభలకు పంపించడం. అక్కడ పెండింగ్ ఉండడం వల్ల హైకోర్టు నిర్ణయిస్తే మేము జీవో ఇచ్చి స్థానిక సంస్థలో కూడా forty forty two percent reservation కూడా మా చిత్తశుద్ధిని తీసుకొని పోయినాము. ఫార్టీ టూ దాని మీద దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి కొందరు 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 ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అడ్డపెట్టి కోర్టులలో కూడా మా రిజర్వేషన్ అడ్డుపడుతున్నారు. మీరు అడ్డుపడద్దు అన్న, ఎందుకంటే దండం పెట్టి చెప్తున్నాం, నేను మీకు ఇచ్చే హక్కులను మేము కావాలని అడుగుతలేం, మా హక్కులు మాకు కావాలి. ఎందుకంటే మీరు చూస్తుండొచ్చు, ఈ ప్రకృతి అయినా చూడొచ్చు, ఆకాశమైనా గాలి అయినా ఎట్లయితే ప్రపంచంలో అందరికీ సమానత్వం ఇస్తుందో, ఈ వాటాలో దేశంలో ఉన్న వాటాలలో ఎస్సీలకు రావాల్సిన వాటా ఎస్సీలకు, బీసీలకు రావాల్సిన వాటా బీసీలకు, ఈడబ్ల్యూఎస్లకు రావాల్సిన వాటా అందరికీ ఉన్నాయి. అట్లనే ఆ వాటాల ప్రకారం కూడా మా వాటాలు మాకు రావాలి. మీరు అందరూ కూడా మీరు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉండి మీరు మద్దతు ఇచ్చి మా బీసీలకు మీరు మద్దతుగా తెలపాలని చెప్తున్నాం. కోర్టులలో పోయి మనల్ని మా హక్కులను కాలరాయొద్దు అని చెప్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ పురిటిగడ్డ మీకు తెలుసు ఉద్యమానికి పురిటిగడ్డ ఇది ఒకటే బాకీ ఉంది, బీసీ ఉద్యమం. ఆ బీసీ ఉద్యమం కూడా ముందుకు సాగుతుంది. ఇది ఆరంభము. ఈ ఆరంభంని గుర్తించుకొని కేంద్ర ప్రభుత్వం కూడా మీరు బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్లో పెట్టి మీరు ఇయ్యాలని కోరుకుంటాం. ఇయ్యలేని పరిస్థితులు ఉంటే ఇట్లనే అందరం కలిసి జేఏసీగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి ఆ రోజు గతంలో తెలంగాణ గురించి పెన్ డౌన్, గౌన్ డౌన్, అదేవిధంగా రయస్తారోకులు ఎట్లా చేసినామో, వంట వార్పులు ఎట్లా చేసినామో, ఆమర నిరాహార దీక్షలు ఎట్లా చేసినామో, అలాంటి ఆమర నిరాహార దీక్షలు అలాంటి మళ్ళీ కూడా రిపీట్ అవుతుంది. బీసీ బీసీలకు ఎవరు అడ్డుపడ్డా, ఎందుకంటే మీరు అందరూ కూడా ఈరోజు చెప్పొచ్చు ఏదో టైం పాస్ చేస్తామని. టైం పాస్ చేస్తే మేము కూడా గుర్తుంచుకుంటాం, మనసులో పెట్టుకుంటాం. రేపు కాలం డిసైడ్ చేస్తే కాలంలో బీసీల అందరం ఐక్యత అయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ సంపన్న వర్గాల మద్దతు కోరుకొని మేము కూడా మిమ్మల్ని బొందబెట్టే రోజు తీసుకొస్తాం. అంతే.